ఆదిశంకరాచార్యులు ఏర్పాటు చేసిన శృంగేరి పీఠాధిపతుల దివ్య ఆశీస్సులతో irapaka sivalayam వద్ద ఈ నెల పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీల్లో అతివాసం నిర్వహించి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన శ్రీపీఠం పీఠాధిపతులు స్వామి పరిపూర్ణానంద స్వామి చేతుల మీదుగా భారతదేశంలోని ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిమల జగ్గంపేట మండలం ఇర్రిపాకలో ప్రతిష్ఠించడం జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే జగ్గంపేట టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జ్యోతుల నెహ్రూ స్పష్టం చేశారు. జగ్గంపేటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. భక్తులు అందరూ లింగాలను ప్రత్యక్షంగా తాకే విధంగా వాయు ప్రతిష్ఠ చేయడం జరుగుతుందని అన్నారు. కార్యక్రమానికి భక్తజన సందోహం వచ్చి కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. రెండవ అతిపెద్ద కార్యక్రమం కోటి పార్థివ శివలింగార్చన సహిత రుద్రయాగం మహాకుంభాభిషేకం నిర్వహిస్తున్నామని అన్నారు.
వారు ముహూర్తం లక్షా తొంభై వేలు అయినాయి అని చెప్పారు. ఇంకా మరుసటి రోజు నుంచి రెండు లక్షలు ఎప్పుడు తగ్గలేదు. రెండు నుంచి మూడు, మూడు నుంచి నాలుగు ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే ముహూర్తం యొక్క మరి ఆయన ఇటు ముహూర్తం యొక్క బలము మొత్తానికి మాత్రం ఇది అనుకున్న దానికంటే స్పీడ్గానే అయిపోతూ ఉంది.
చేసుకుంటా ఇలా వెళ్ళిపోతారు, మళ్ళీ అలా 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 వెళ్తారు.
మళ్ళీ ఆ ట్రాక్ వస్తామండి, ఆ ట్రాక్ వస్తాం.
అంటే వన్ బై వన్ అంటే ఒక ట్రాక్ ఒకటి ఇది.
వాడు కొట్టుకుపోవడానికి ఇంకో కారణం కాదు, కానీ డిజైన్ తప్పు.
మరి సిమెంట్ వాడితే
అదండి.
సిమెంట్ వాడితే ఇంకో నాలుగు రోజులు ఉంటుంది, కానీ డిజైన్ కూడా తప్పు.
సిమెంట్ మరి ఎక్కడికి వెళ్ళిందండి? సిమెంట్ వేరే చోటకి వెళ్తే తీసుకుపోయారు.
ఇసుకుతారండి, సిమెంట్ వేరే చోటకి వెళ్ళింది.